నన్ను కాపాడు రామ్ ప్రసాద్ రెడ్డి అన్న నన్ను తోడుక చింటే పెట్టి బంధించి పెట్టినట్టున్నా నేను ఎంత కష్టపడినా కానీ నన్ను కొట్టును కొట్టిన వస్తాను ఇప్పుడు డబ్బులు కట్టమంటాండు అంటారు లేదా పంపేయమో నేను నమ్మేస్తామో నేను అమ్మేస్తాము అంటాడు అన్న అన్నం కానీ పెట్టలేదన్న నాకు వద్ద నిన్ను బయట వేసి పెట్టేస్తాను నన్ను నాకు అన్నం పెట్లే ఏం పెట్లే బట్టలు కానీ రూమ్ రూంలో పెట్టుకొని ఉంటాడు వాళ్ళు నన్ను కాపాడు అన్న వాళ్ళు ఏమంటారు అన్నండి ఈజా తీసినాడు నువ్వు పారిపో నువ్వు ఇక్కడ నుండి ఇక్కడ నుండి నువ్వు పారిపో అని అంటున్నాడు అన్న నేను పారిపోవాలంట నేను పారిపోతేనండి ఎవరన్నా ఎడక పడేది నాకన్నా బిడ్డలు ఉన్నాడు ముగ్గురాడ బిడ్డలు నాకు నా మమ్ముడు హండే కావు బతకిరువు కోసం ఇక్కడికి వస్తే నాకు టార్చర్ చూపిస్తాడు అన్న ఇంతవరకు అన్నంలో నీళ్ళు లేదన్న నాకు పద్దెనిమిది ఎంతకొచ్చి బయట వేసి తిన్నాడు అన్న ఈజా తీసిన ఫోన్ చేసేవాడిని ఏమైతే చేసుకో అంటన్నాడు వాడి ఇంటికాడ ఉండండి నేను ఫోన్ చేసి బ్లాక్ లిస్ట్లో పెడతాడు నా అమ్మను నన్ను కాపాడు అన్న లోకేష్ సార్కి నమస్కారం నేను ఇక్కడ నుండి కోయటికి వెళ్ళాను నేను వెళ్ళి రెండున్నర నెలైతే అంది ఈ రెండున్నర నెలలకు నన్ను చాలా ఇబ్బంది పెట్టినారు అక్కడ నేను ఇక్కడ నుండి వెళ్ళడం కారణం ఏంటంటే నేను ఇంట్లో కొద్దిగా నాకు ప్రాబ్లం ఉంది నా ప్రాబ్లం ఏంటంటే నా హస్బెండ్ హ్యాండికాప్ అమ్మాయి తొమ్మిది చదివింది అమ్మాయి తొమ్మిది చదివేసి ఆపేసి అమ్మాయిని పనికి పంపించాల్సి వచ్చింది నేను నా ఇబ్బందులు చాలా ఎదుర్కొన్నాను నేను అటేసి ముగ్గురు ఆడబిడ్డలే నాకు నా బిడ్డలు వదిలేసి నేను గడుపు దేశం పోవాల్సి వచ్చింది నా పిల్లలు ముగ్గురిని ఇంటికాడ పెట్టిపోయినా నా హస్బెండ్ కేరళకి వెళ్ళినాడు అక్కడ పోయి తను అడుక్కొచ్చి మాకు పెడతా వచ్చినాడు ఇప్పుడు ఏంటంటే నేను అక్కడ పోయింటాల్సి నన్ను ఇబ్బంది పెట్టినారు ఇబ్బంది పెట్టిన తనే నాకు ఆ ఇబ్బంది తట్టుకోలేక నేను వీడియో తీసి నేను పెట్టినాను ఆ వీడియో వైరల్ అయింది అది లోకేష్ సార్ దగ్గరకు చేరింది ఆ సార్ బాగా నాకు హెల్ప్ చేసినాడు రికమెండేషన్ తీసుకుని బాగా గట్టిగా రెండో నుండి ఆ సార్ నుండి ఈ ఆఫీస్ నుండి నాకు కాల్ వచ్చింది నన్ను బాగా సేవ్ చేసినాడు ఇంటికి ఇబ్బంది లేకుండా వచ్చేసిన నేను నాకు ఏమన్నా కొద్దిగా హెల్ప్ చేయాలనుకుని కోరుకున్నాను సార్ను ధన్యవాదాలు సార్ నాకు ఏమన్నా కొద్దిగా హెల్ప్ సార్ సార్లోకి సార్